Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే 16 ఉన్నాయండి, అన్నీ కొత్తవే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతాయి కదా, మీరు షేర్ చేయడం వల్ల చాలామందికి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏమవుతుందంటే వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం దేవుడి ఫోటోలకైతే మనం పువ్వులు పైన పెడతా ఉంటాం కదా, మాల కాకుండా మామూలుగా పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, ఇలా పెట్టేసి కనుక మనం పువ్వులని పెట్టేసామనుకోండి, ఆ పువ్వులు అనేటివి నిలుస్తాయి అన్నట్టు ఫోటోకి. ఏం చక్కగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే మనం సపోర్ట్ లేకుండా ఉన్న ఫోటోలకు చూడండి, ఇలా చక్కగా రబ్బర్ బ్యాండ్ని పెట్టయితే పువ్వులని ఇలా పెట్టేయచ్చు అన్నట్టు, చూడడానికి కూడా బాగుంటుంది. చూడండి, నేనైతే ఇలా పెట్టేశాను. అంటే మీరు ముందుకన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే వెనక్కన్నా పెట్టుకోవచ్చు. ముందుకైతే కాడలు కనిపిస్తూ ఉంటాయి కదండి, అలా కాడలు కనిపిస్తే మంచిగా ఉండవు. కాకపోతే మనం వెనక్కని పెట్టుకుంటేనే లుక్ ఉంటుంది. నేను ఇంకో ఫోటోకి అయితే పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఇది చిన్న ఫోటో కదండి, దీనికైతే ఫ్లవర్స్ అసలు ఆగనే ఆగవు కదా. ఇలా కనుక పెట్టేసామనుకోండి చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇలా పెట్టేసి మనం ఎంచక్క పూజలో అయితే పువ్వులను ఇలా పెట్టేసి దేవుణ్ణి అయితే దీపారాధన చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సోప్స్ ఉంటాయి చూడండి, మనము బాసన్లు తోమేటి. అయితే ఈ సోప్స్ను మనం ఏం చేస్తాము, ఒక డబ్బాలో పెట్టి మనము గిన్నెలన్నీ తోముతూ ఉంటాము. అయితే అదేంటంటే వాటర్ అంతా ఉండి ఉండి ఎలా నానిపోతుందో చూడండి, ఇలా నానిపోయి అంత వేస్ట్ అయిపోతూ ఉంటుంది చాలా వరకు అయితే. అలా కావద్దు, మనకు ఎక్కువ రోజులు మన్నికగా ఉండాలంటే ఏం చేయండి అంటే ఒక చిన్న మొలనైతే తీసేసుకొని ఇలా హోల్ లాగా అయితే చేసుకోండి. మధ్యలోకి చేసుకుంటే కొంచెం పగుళ్ళు ఏర్పడకుండా ఉంటుంది. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే, ఓకే, ఇలా హోల్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఒక దారం అయితే ఇలా పెట్టేసేయండి. దారం కొంచెం పొడుగ్గా తీసుకొని ఇలా ముడేసుకోవాలి గట్టిగా. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మనము సింక్ దగ్గర అయితే మనము ఈ గిన్నెలు తోమే సోప్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా కనుక ట్యాప్కి కనుక హ్యాంగ్ చేసామనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు దీన్ని వాడుకొని మళ్ళీ ఇలానే పెట్టేసామనుకోండి, వాటర్ అంతా కారి అది డ్రై అయిపోతుంది. అప్పుడు ఏంటంటే వేస్ట్ కాకుండా మనకు సోప్ అనేది మనకు ఎక్కువ రోజులు మన్నికగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న కుండనైతే తీసుకుంటున్నాను. దీంట్లో ఏం చేయండి అంటే ఒక 10-12 వరకు అయితే కిస్మిస్లను అయితే వేసుకోవాలి.
అయితే ఇందులో వాటర్ పోసి దీన్ని ఏం చేయాలంటే రాత్రంతా నానబెట్టాలి. కిస్మిస్లు ఇందులో వేసి మనం నానబెట్టి నైట్ అంతా ఉంచేసేయండి. మీరు పైన క్యాప్ పెట్టేసి కనుక మనము ఎర్లీ మార్నింగ్ తీసి ఏం చేయాలంటే ఈ వాటర్ని అయితే ఒక గ్లాస్లో తీసుకోవాలి. అదేవిధంగా మనం కిస్మిస్లను అయితే నానబెట్టాం కదా, ఈ కిస్మిస్లను ఒక బౌల్లో తీసేసుకొని వీటిని మనమైతే మార్నింగ్ పరిగడుపునే కనుక దీన్ని తినాలి, తాగాలి. అలా అయితే మనకు డైజెషన్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. అదేవిధంగా స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇందులో అయితే చాలా రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయండి. విటమిన్ సి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. మనకు మంచి అండ్ అసలు బాడీకి అయితే చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఇలా మీరు ట్రై చేసి చూడండి. కుండలో నానబెట్టి కిస్మిస్ తినండి, వాటర్ తాగండి, చాలా చాలా హెల్దీ. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కరివేపాకును అయితే మనం తీసుకొచ్చిన తర్వాత ఇలా డైరెక్ట్ కవర్లో పెట్టి కనుక మనం స్టోర్ చేసుకుంటాం ఉంటాం కదా, అయితే మనం కవర్లో స్టోర్ చేసినా కూడా సరే అండి, అవైతే వల్లిపోతాయి, మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండనే ఉండదు. కానీ ఇలా ఏం చేయండి అంటే ఇలా ఆకులన్నీ కట్ చేసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే గాజు సీసాలు ఉంటాయి కదండి, గాజు సీసాలో కనుక పెట్టి మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇవి ఎక్కువ రోజులు వస్తాయి అన్నట్టు. అంటే మనం మామూలుగా ప్లాస్టిక్ డబ్బాలలో కూడా టిష్యూ పెట్టుకొని కూడా చాలా వరకు చేసుకుంటాం, కానీ అయినా కూడా కలర్ చేంజ్ అయిపోయి నల్లగా అయిపోతూ ఉంటాయి. కానీ గాజు సీసాలో ఏంటంటే మనకి ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయండి. ఇలా మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పూరీలు తీసే పటాకారు ఉంటుంది చూడండి, దీనికైతే చిన్న క్లాత్ని అయితే మనం చుట్టండి. చుట్టి అయితే మీకు చాలా వరకు అసలు టైం సేవ్ అవుతుంది, అలసట అయితే ఇట్టే మాయమైపోతుంది. అంటే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఆడవాళ్ళకైతే నిజం చెప్తున్నాను, మనకి ఎంత టైం సేవ్ అవుతే అన్ని పనులు ఎక్కువ చేసుకుంటాం కదండి. దానికోసం ఏం చేయండి అంటే ఇలా చిన్న క్లాత్ని అయితే రబ్బర్ తోటి చుట్టేసేయండి. ఇలా రెండు వైపులా అయితే చిన్న క్లాత్, లేకపోతే మీరు పెద్దదైనా తీసుకోండి, కాకపోతే నాకు చిన్న సరిపోతుంది అనేసి నేనైతే ఇలా చుట్టేస్తున్నాను. రబ్బర్ బ్యాండ్లు అయితే చాలా ఉంటాయి కదండి, వీటిని అయితే ఇలా పెట్టేసేయండి గట్టిగా. ఎంత చక్కగా హెల్ప్ అవుతుందో అండి. మీకు కావాలంటే దీన్ని తడి కూడా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ అయినా తుడచవచ్చు. మనం విండోస్ తుడవాలంటే మనం చేతులు అయితే లోపలికి ఒక్కోసారి ఆ గ్రిల్స్లోకి అయితే వెళ్ళవు కదండి. కానీ ఇలా కనుక మనము దీంతో కనుక ఇలా తూడ్చామనుకోండి, డస్ట్ అంతా వచ్చేస్తుందండి. మనకి పని అయితే చాలా సులభం అవుతుంది, చేతులకి కొంచెం దెబ్బలు తగలకుండా ఉంటుంది. నేను చూపించే గ్రిల్స్ ఏంటంటే పెద్దగా కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండింది, కాకపోతే చిన్న చిన్న గ్రిల్స్ ఉంటాయి చూడండి, ఇంట్లో, వాటికైతే ఇదైతే చక్కగా పనిచేస్తుందండి. చూడండి ఎంత మురికి ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా ట్రై చేసి చూడండి, మీ అలసట ఇట్టే మాయమైపోతుంది, మీ ఇల్లు అయితే మెరిసిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలాంటి చిన్న కుండలలో నీళ్లను వేడి చేసేటప్పుడు మనకి ఈ గ్యాస్ స్టవ్ మీద ఉన్న అవైతే మనకు అసలు కరెక్ట్గా స్టాండ్ అయితే సరిపోదండి. అంటే గ్యాస్ కరెక్ట్ ఆ హోల్స్ మీదనే ఆగిపోతుంది కాబట్టి వేస్ట్ అవుతూ ఉంటుంది గ్యాస్. కానీ ఇలాంటి మనము వేడి గిన్నెలు పెట్టే స్టాండ్స్ ఉంటాయి చూడండి, ఆ స్టాండ్ పెట్టుకొని మనం కనుక ఇలా పెట్టి వేడి చేసామనుకోండి, చక్కగా గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా చక్కగా కుండకు కూడా ఆవిరి అంటే మనకి చక్కగా ఏదైనా సరే ఉడకబెట్టేటప్పుడు ఈజీ అవుతుంది అన్నట్టు. ఇలా మీరు స్టాండ్ పెట్టి మీరు వాడుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కప్పు వరకు అయితే బెల్లంని అయితే ఇలా తురిమి పెట్టేసుకొని దీంట్లో ఏం చేయండి అంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మీకు ఎంత కావాలంటే అంతనే వాటర్ యాడ్ చేసుకోండి, స్వీట్ను బట్టి. ఈ బెల్లం అంతా కరిగిపోవాలన్నట్టు. చూడండి ఇలా కొద్దిసేపు ఒక 10 మినిట్స్ కనుక నానబెట్టయితే అది నానిపోతుంది. ఈ లోపు ఏం చేద్దామంటే ఒక బౌల్ తీసేసుకొని, ఇది రాగి పిండి అండి, నేను ఒక కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి ఏంటంటే గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి వచ్చేసి 2 కానీ 3 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ అయితే గోధుమ పిండిని తీసుకున్నాను. అదేవిధంగా ఇది వచ్చేసిందంటే ఉప్మా రవ్వ అండి, 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వంట సోడా, ఇలాచి పౌడరు, కొంచెం సాల్ట్ అండి, ఇలాచి పౌడర్ వేస్తున్నాను. ఇవంతా ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఈ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేస్తూ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం పిండి మిశ్రమాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. రాగి పిండితో మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, బట్ ఈసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా చాలా టేస్ట్గా కూడా వస్తాయి. చూడండి పిండి అయితే ఇలా ఉండాలి. అయితే ఇందులో మనం రవ్వ వేసాం కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే నానాలి. నానిన తర్వాత పిండి అయితే ఇలా లూజ్ అవుతుంది. కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ లూజ్ లూజ్ ఉండద్దు. లూజ్ ఉంటే ఏమవుతుందంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది, కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న మనం బోండాలు వేస్తాం చూడండి, అలా వేయాలి. ఈ రాగి పిండితోటి ఈ స్వీట్ బొండాలు చేసుకొని తినండి, మీ పిల్లలకైతే చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. రాగి పిండి అంటే రాగులతో చేసిన రెసిపీలు పిల్లలు తినకపోతే ఇలా స్వీట్ బొండాల్లాగా 10 నిమిషాల్లోనే చేసి ఇవ్వచ్చండి. రోజు సాయంత్రం అయితే ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా పిల్లలు, ఇలా చేసేయండి. ఎంత చక్కగా వచ్చేసింది చూడండి. లోపల కూడా పిండి మంచిగా ఉడికిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా మీరు చేసి ఇవ్వండి. హెల్త్కి కాల్షియం పుష్కలం, ఐరన్ పుష్కలం, చాలా మంచి టేస్ట్ కూడా ఉంది. రుచికి రుచి, హెల్త్కి హెల్తీ. ట్రై చేసి చూడండి, పిల్లలకి ఇవ్వండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పిల్లో కవర్స్ ఉంటాయి కదండి. ఈ పిల్లో కవర్స్ మనం ఖాళీగా ఉన్నప్పుడు, నార్మల్గా పిల్లోస్ లేనప్పుడు ఏం చేయండి అంటే ఇలాంటి రగ్గులు ఉంటాయి చూడండి, చలికాలంలో అయితే ఇవి బాగా యూజ్ అవుతూ ఉంటాయి కదా. సీజన్ పోయిన తర్వాత వీటిని అయితే మడత పెట్టేసి లోపల కబోర్డ్లలో అయితే పెట్టేస్తూ ఉంటాం. ఈసారి ఏం చేయండి అంటే మీకు పిల్లో అర్జెంటుగా కావాల్సి వచ్చిందంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసేయండి. మడత పెట్టేసి ఏం చేయండి అంటే ఈ పిల్లో కవర్ ఉంది కదా, దీంట్లో అయితే దీన్ని చొప్పించేసేయండి. మీకు ఈజీగా పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే అది మెత్తగా ఉంటుంది కదా, మనము యూజ్ చేసినా కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా యూజ్ చేసి చూడండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో చాలా ఉండి ఉంటాయి కదా, వాటిని ఇలా యూజ్ చేసుకోండి. లేకపోతే మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇలా తీసుకొని వెళ్ళిపోవచ్చండి. ఇలా పిల్లో కవర్ని మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే పెద్ద పెద్ద పిల్లోస్ మనం తీసుకెళ్ళకపోతే ఇలా చిన్న తయారు చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు కదా. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి క్యాలెండర్స్ ఉంటాయి కదండి. ఈ క్యాలెండర్లు ఏంటంటే మనం అయిపోయిన తర్వాత ఇయర్ చేంజ్ అవ్వగానే పడేస్తూ ఉంటాం కదా. ఈసారి ఇలా పడేయకండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్గా చుట్టేసేయండి. చుట్టిన తర్వాత ఏం చేయండి అంటే అది విడిపోకుండా దీని చుట్టూరా ఒక ప్లాస్టర్ని అయితే చుట్టేసేయండి. వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టర్ని అయితే ఇలా పెట్టేసేయండి, విడిపోకుండా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇలా చుట్టేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే లోపలైతే హోల్ అనేది ఏర్పడింది కదా, అయితే ఒక పెద్ద దారం అయితే తీసేసుకోండి. మీ దగ్గర ఎటువంటి దారాలు ఉన్నా సరే కొంచెం గట్టిగా ఉండే దారం, నేను ఉలన్ దారం అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే లోపలికి ఇలా జొప్పించేసి అటు సైడ్ నుంచి తీసేసి కొంచెం పైకి అనేసి కట్టేసుకోవాలి. కొంచెం హ్యాంగ్ చేసేటట్టు ఉంటే సరిపోతుంది. ఓకే, దీన్ని అయితే ముడేసుకోవాలి ఇప్పుడు గట్టిగా. ఎంత చక్కగా హెల్ప్ అవుతుందండి. దీన్ని మనం అన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అన్నట్టు. వేస్ట్గా పడేయడం కంటే ఇలా యూజ్ అవుతూ ఉంటాయి కదా. దీన్ని ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసేసి మనము చున్నీలు కానీ డ్రెస్సెస్ చున్నీలు ఉంటాయి కదా, చాలా ఉంటాయి. అవి మనం వెతుక్కోలేక కొంచెం టైం ఎక్కువ పడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి, దీనికి ఇలా హ్యాంగ్ చేసేసి మీరు కబోర్డ్లలో పెట్టవచ్చు. నేను లోపల పెట్టి చూపించచ్చు, బట్ మీకు బయట చూపిస్తే కొంచెం లైటింగ్ ఎక్కువ ఉంటుంది అనేసి బయట చూపిస్తాను. ఇలా చాలా రకాల చున్నీలను అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. చున్నీలు కానీ టవల్స్ కానీ ఏవైనా సరే ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే ఈ క్యాలెండర్ అయితే చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు అయితే మ్యాక్సిమము 100కి 95% అయితే అందరికీ కళ్ళల్లో అయితే నీళ్ళు వస్తూ ఉంటాయి, అంటే కళ్ళు మండుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం కట్ చేసేటప్పుడు ఏం లేదండి, చిన్న టిప్పు, ఒక వైట్ క్లాత్ తీసుకోండి. వైట్ క్లాత్ తీసేసుకుని తడి చేసేయండి. తడి తీసేసి నీళ్ళను కొంచెం గట్టిగా పిండేసి అది తడిగా ఉండాలి కొంచెము. ఈ తడిని ఏం చేయండి అంటే మనము ఉల్లిపాయలు పెట్టుకున్న బౌల్ ఉంది కదా, బౌల్కి ఇలా పెట్టేసేయండి. అయితే ఈ తడికి ఏంటంటే ఉల్లిపాయలు మనం కట్ చేసినా కూడా మనం కళ్ళు మండకుండా, మనకి నీళ్లు రాకుండా ఏం చక్కగా హెల్ప్ అవుతుంది. ఈసారి కట్ చేసేటప్పుడు అయితే మీరు తప్పకుండా ఇలా ఒక క్లాత్ని అయితే తడి చేసేసి ఇలా పెట్టుకోండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. డైలీ అయితే ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటారు కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చీరకైతే కొంగు పెట్టుకోవాలంటే చాలామందికి అసలు రానే రాదు కదండి. చాలా పెద్ద పనిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే కట్టొచ్చేటోళ్ళు బాగానే మంచిగానే వేసుకుంటారు, కానీ అందరికీ రాదు కదా. అలాంటప్పుడు ఏం చేయంటే సింపుల్గా మీ దగ్గర ఏసీ రిమోట్ కానీ టీవీ రిమోట్ కానీ కొంచెం వెడల్పుగానే ఉంటాయి కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా పీల్స్ పెట్టేసుకోండి. మనకి స్టెప్పులు వైజ్గా ఈక్వల్గా వస్తాయి అన్నట్టు, ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్గా పెట్టేయచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎటైనా మనము ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అయితే ఇది పెట్టుకోవడమే పెద్ద పని అవుతుందండి. టైం కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. చీర కట్టుకోవాలంటే చాలా టైం తీసుకుంటూ ఉంటుంది కదా, అందులో కూడా ఈ పళ్ళు పెట్టుకోవడమే పెద్ద పని అండి. చూడండి, ఇలా కనుక పెట్టుకున్నారనుకోండి మనకు చాలా ఈజీగా స్టెప్ వైజ్గా చక్కగా నీట్గా వస్తాయి అన్నట్టు. ఇలా మీకు స్టిఫ్గా ఉండడానికి ఫస్ట్ అయితే ఒక క్లిప్ పెట్టేసుకొని చక్కగా సమానంగా కింది వరకు లాగి ఒక పిన్నీస్ సేఫ్టీ పిన్ పెట్టేసుకున్నారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి ఎంత ఈక్వల్గా వచ్చేసాయి అంటే ఎగుడు దిగుడు లేకుండా ఒకటి చిన్నది ఒకటి పెద్దది అని కాకుండా కరెక్ట్ ఈక్వల్ సైజులో వస్తాయి అన్నట్టు. ఇలా రిమోట్ తోటి అయితే మనం ఈజీగా చేయొచ్చండి. చూడండి, తర్వాత మనము కిందికి వస్తూ ఉంటే కొంచెం వెడల్పు అవుతూ ఉంటుంది కదా. చూడండి ఎన్ని పీల్స్ వచ్చేసాయో. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. ఈసారి అయితే ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా దంచేటప్పుడు రోకలు ఉంటాయి చూడండి, చిన్న రోకలు కానీ పెద్దది కానీ సౌండ్ బాగా వస్తూ ఉంటాయి కదండి. అపార్ట్మెంట్లో అయితే నిజం చెప్తున్నాను, ఏ చిన్న సౌండ్ చేసినా కూడా పెద్దగా సౌండ్ వినిపిస్తూ ఉంటుంది పైన వాళ్ళకి కింద వాళ్ళకి. అప్పుడు ఏం చేయండి అంటే మీ దగ్గర ఏవైనా పాత సాక్సులు కానీ లేకపోతే ఏదైనా సరే మెత్తటి క్లాతులు ఏమన్నా ఉన్నా సరే ఇలా కనుక తొడిగిచ్చేసేయండి. తొడిగిచ్చిన తర్వాత మీరు కనుక ఏవైనా సరే ఇలా దంచేటప్పుడు సౌండ్ రాకుండా చక్కగా ఉంటుందండి. ఈసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎవరికి ఏ డిస్టర్బ్ ఉండదు, ఎవరు తిట్టుకోరు. ఈ సౌండ్ ఏంద్రా బాబు అని కొంచెం చాలామంది తిట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా మనం ఉపశమనం కలిగించవచ్చు. అంటే మనం ఇలా ట్రై చేసి వస్తే సరిపోతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టిక్లీ ప్యాకెట్స్ అండి. మనము బొట్టు బిళ్ళలు అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్లను అయితే పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయద్దు. పడేయకుండా మనం ఎంత చక్కగా హెల్ప్ అవుతుందండి. పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి చూడండి, దీనికి ఏం చేయండి అంటే ప్లాస్టర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టర్ తీసుకోండి. అదైతే ఏంటంటే కనబడదు అన్నట్టు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనుంచి కింది వరకు ఈ ఓపెన్ ఉన్న భాగం సైడ్ అయితే ఇలా క్లోజ్ చేసేయాలన్నట్టు ప్లాస్టర్ తోటి చుట్టూరా ఇలా చుట్టేస్తే సరిపోతుంది.
ఓకే, ఈ మూల నుంచి మళ్ళీ కింది భాగానికి ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేసిందా చూడండి, లోపల అనేది మనకి ఒక బాక్స్ లాగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏం చేయండి అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు అయితే టిష్యూస్ అయితే చాలా యూజ్ అవుతూ ఉంటాయి కదా. అయితే మనం అప్పుడప్పుడు అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము, తీసుకెళ్ళడం మర్చిపోతూ ఉంటాము. కానీ ఇప్పటి నుంచి ఏం చేయండి అంటే చక్కగా ఈ టిక్లీ ప్యాకెట్ దాంట్లో టిష్యూ పెట్టేసుకొని మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారనుకోండి, పర్మనెంట్గా ఏదైతే అందులోనే ఉండిపోతుంది. బయటికి వెళ్ళినప్పుడు మనకు యూజ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్ని ఏం చేయండి అంటే అడుగు భాగాన్ని అయితే కట్ చేసేయాలి. పైన కింద కట్ చేసి కొంచెం పొడుగు ఉండేటట్టు చూసుకోవాలి. ఇదైతే చెప్తున్నానండి, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా మధ్యలో నుంచి కూడా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ప్లాస్టర్ తీసుకోండి. ప్లాస్టర్ కానీ డబుల్ ప్లాస్టర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే డబుల్ ప్లాస్టర్ వాడతాను. ఇలాంటి స్విచ్ బోర్డులు అయితే మనకి గోడలకి కిందికని ఉంటాయి కదండి, పిల్లలు అయితే చేతులు పెడతా ఉంటారు, కొంచెం స్విచ్ ఆన్ చేయడము అలాంటి తడి చేతులతో ముట్టుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు కొంచెం భయం వేస్తూ ఉంటుంది. మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు మర్చిపోయి అలానే వదిలేస్తే పిల్లలకి షాక్ గిట్ల వస్తుంది. ఇలా కనుక కవర్ని ఇలా డబుల్ ప్లాస్టర్తో పెట్టి ఉంచేసామనుకోండి, పిల్లలు ముట్టుకున్నా కూడా ఏం కాదు, స్విచ్ చేసినా కూడా తడి చేతులతో ఏం కాకుండా ఉంటుందండి. ఇలా అయితే ట్రై చేయండి పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు మనము నెయిల్కు పెడతా ఉంటే చుట్టూరా ఉన్న స్కిన్కు కూడా అంటుకుంటూ ఉంటుంది కదా. మనం పెట్టుకుంటూ ఉంటే మళ్ళీ దాన్ని తీయాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. కొంచెం అటు ఇటు గీరుతూ ఉంటే గోరు మీద పెయింట్ కూడా పోతూ ఉంటుంది. ఈసారి ఏం చేయండి అంటే ఇలా వాజ్లిన్ ఉంటుంది కదా, దీన్ని అయితే చుట్టూరా ఇలా పెట్టేసేయండి. మనం వాజ్లిన్ పెట్టే ముందు ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం నెయిల్ పాలిష్ గోర్లకు పెట్టినప్పుడు ఇటు అటు స్కిన్కి అంటినా కూడా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు అన్నట్టు. అంటే అది ఏమవుతుందంటే డ్రై అవ్వదు అన్నట్టు. మనము వాజ్లిన్ పెడితే కొంచెము డ్రై అయిందనుకోండి తీయడం కష్టమవుతుంది కదా. చూడండి, ఇటు అటు అంటినప్పుడు ఈ వాజ్లిన్ ఉంది కదా, ఇప్పుడు దీంతో ఇలా కరెక్ట్గా ఇలా తూడ్చినట్టు చేసామనుకోండి కరెక్ట్ గోర్లోనే ఉంటుంది, ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా వచ్చేస్తుంది అన్నట్టు. ఈసారి పెట్టుకునేటప్పుడు అయితే పర్ఫెక్ట్గా పెట్టుకోవాలంటే ఇలా ట్రై చేయండి, మీకు మంచిగా పనిచేస్తుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మీరేం చేయండి అంటే చీరలండి, చీరలను మనము మడత పెట్టి ఒకదాని మీద ఒకటైతే మనము సెల్ఫ్లల్లో కానీ బీరువాలల్లో కానీ పెట్టేస్తూ ఉంటాం కదా. అయితే కిందిది చీర తీయాలంటే ఇలా తీసినప్పుడు పైన ఉన్న శారీస్ అయితే మొత్తము మడతలు పోయి మళ్ళీ పెట్టాలంటే చాలా టైం తీసుకుంటూ ఉంటుంది కదా, కొంచెం రిస్క్తో తీసుకున్న పనేనండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ చీరలను ఏం చేయండి అంటే మీరు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసేయండి, మీకు మంచిగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇలా అయితే మడత పెట్టేస్తాం కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే 4 ఫోల్డింగ్లు అయిపోయిన తర్వాత దీని మధ్యలోకి ఇలా మడత పెట్టండి, పైనుంచి ఇలా మడత పెట్టేసి ఇలా సగానికైతే ఇలా మడత పెట్టేసేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే అంచు భాగం ఉంది చూడండి, దాన్ని అయితే చిన్నగా కొంచెమే మడత పెట్టేసి ఇప్పుడు రైట్స్ ఉన్న భాగాన్ని ఇలా లోపలికి ఇలా జొప్పించేసారనుకోండి, స్టిఫ్గా ఉండిపోతుంది అన్నట్టు. ఇలా అన్ని చీరలను మడత పెట్టేసి మనం ర్యాక్స్ల్లో పెట్టామనుకోండి, మనము ఒక చీర మీద ఒకరి చీర ఉన్నా కూడా తీస్తూ ఉంటే కూడా అవి కింద పడ్డా కూడా మడత పోకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా జారినా కూడా మడత అనేది పోదు, ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.